కదిరి నియోజకవర్గంలో ఎన్నికల తర్వాత కూటమికి చెందినటువంటి మూడు పార్టీల కార్యకర్తల్ని, నాయకుల్ని ఆత్మీయంగా కలవాలా, వాళ్ళని గౌరవంగా ఒక పూట వాళ్ళతో కలిసి భోంచేయాలని చెప్పేసి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి, అదే రకంగా బీజేపీ పార్టీ కుటుంబ సభ్యుడికి, జనసేన పార్టీ కుటుంబ సభ్యుడికి, పాత్రికేయ మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు. కదిరిలో రాజకీయం అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు నేను రాజకీయాలు మాట్లాడటానికి మీ ముందుకు రాలా. మనకు మీరందరూ కలిసి, మనమందరం కలిసి ఎన్నికల్లో గెలిచినాం, కదిరిని గెలిపించుకున్నాం, కదిరి ప్రజల్ని గెలిపించుకున్నాం. ఈ రోజున కదిరిని గెలిపించుకున్న తర్వాత మన బాధ్యత అయిపోలా, బాధ్యత ఇప్పుడే మొదలైంది. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అదే రకంగా పట్టణంలో ఉన్నటువంటి వివిధ వార్డులకు చెందినటువంటి కార్యకర్తలకు ఒకటి విన్నపం చేయబోతున్నాను ఈ వేదిక మీద నుంచి. అధికారం వచ్చింది, అధికారం వస్తే చలాయింపు కాదు, ప్రజలకు దగ్గర కావాలా, మనం ప్రజలకు మంచి చేయాలా. ఎక్కడ కూడా దౌర్జన్యానికి పాల్పడకూడదు, ఎక్కడ కూడా ఆధిపత్యం చెలాయించాలనే ఆలోచనతో ఉండొద్దండి. మనమందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నా. ఎన్నికలు రాగానే మామూలుగా అధికార పార్టీలో ఎమ్మెల్యే గెలిస్తే వచ్చేటువంటి డిమాండ్ ఏంటంటే పెద్ద స్థాయిలో మీరు ఎవరు ఆలోచన చేయరు. గ్రామాల్లో మిడ్ డే మీల్స్ అంటారు, వాలంటీర్ వ్యవస్థలో పోస్ట్ అంటారు, అనిమేటర్ పోస్ట్ అంటారు, ఫీల్డ్ అసిస్టెంట్ అంటారు, టెక్నికల్ అసిస్టెంట్ అంటారు. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామాల్లో మీ గ్రామ కమిటీలు ఉన్నాయి, గ్రామ బూత్ కమిటీలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు. మీరందరూ కూర్చొని ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఒక తీర్మానం ఇస్తే ఆ తీర్మానం ప్రకారమే అమలు చేస్తారని మీకు ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా సవినయంగా తీర్మానం చేసే క్రమంలో ఎక్కడైనా మిత్రధర్మం పాటిస్తూ మనకు ఒకటి రెండు చోట్ల కూడా వాళ్ళ బీజేపీ జనసేన పార్టీలకు ఏదైనా మంచి జరుగుతుంది, లేదు వాళ్ళు మన ముందుకు ఏదైనా ప్రతిపాదన తెస్తే మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానిస్తాము. ఖచ్చితంగా వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ గుర్తింపుని మేము కాపాడుతామని మనందరి మీద ఒక గురుతర బాధ్యత.
ఎందుకంటే కదిరి రాజకీయం ఒక ప్రత్యేకత, ఎప్పుడు కూడా స్థిరంగా ఒక నాయకుడిని కుదురుగా కూర్చొని ఎవరు కూడా ఇంత ఓర్పుగా ఇరవై సంవత్సరాల కాలం పాటు ఇదే జీవితమైనటువంటి శక్తి ఈ రోజు మంచికో చెడ్డకో మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి ఆప్యాయత, అభిమానం, నమ్మకం నన్ను నిలబెట్టింది ఇరవై సంవత్సరాల పాటు. మరి ఇంత పురుష బాధ్యత, ఇంత ప్రేమని, ఇంత అభిమానాన్ని, ఇంత నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందనేది నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాను. అందుకే చెప్తున్నా, గతంలో చూసినటువంటి ప్రసాద్ కంటే కూడా భిన్నమైన ప్రసాద్ మీరు ఐదు సంవత్సరాల పాటు చూడబోతా ఉన్నారు. మీరు మీకున్నటువంటి అదృష్టం ఏమంటే, మామూలుగా ఈ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలకు కొత్త నాయకులు వస్తే ఎవరు పనిచేసినారో తెలీదు, ఎవరు పార్టీకి నిజాయితీగా ఉన్నారో తెలీదు, ఎవరు పార్టీకి నిబద్ధతతో ఉన్నారో తెలీదు. కానీ నాకు అది పేరు పేరు నాకు తెలుసు కాబట్టి మీ అందరు కూడా నాకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎంతో మంది జీవితాలను కోల్పోయినారు, ఎంతో మంది టైం కోల్పోయినారు, ఎంతో మంది డబ్బులు కోల్పోయినారు, ఎంతో మంది కుటుంబాన్ని కూడా కోల్పోయినటువంటి పరిస్థితుల్లోనే మనకి విజయం వచ్చిందనేది వాస్తవమని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇంత విలువైనటువంటి విజయాన్ని, అవకాశాన్ని అనవసరంగా కాలయాపన చేయడం కానీ, లేదంటే కక్షపూరితమైనటువంటి చర్యలతో కానీ అబాసుపాలు చేయనని చెప్పేసి కూడా మీకు ఈ వేదిక మీద నుంచి హామీ ఇస్తా ఉన్నాను. ఇంకా కొంతమంది నాయకులకు చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యంలో.